Welcome to Sakshi three T V news. కర్నూలు నగరంలోని మౌర్య ఇన్ పరిణయ ఫంక్షన్ హాల్లో దక్షిణ భారతదేశ మానసిక వైద్య నిపుణుల సదస్సు మనస్సు శరీరాల మధ్య సమన్వయ లోపంతో చోటు చేసుకునే మానసిక వ్యాధులపై అధ్యయనానికి ఈ సదస్సు నిర్వహణ. శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతల అయిన కడుపులో పుండు, బీపీ, అస్తమా, కడుపులో పుండు, కీళ్ల నొప్పులు, సోరియాసిస్లపై కూలంకుషంగా చర్చ. తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర, కేరళ నుంచి పలువురు వైద్య నిపుణులు హాజరు.
తరఫున దక్షిణ భారతదేశ సైకాట్రీ సదస్సు నడుపుతున్నాము. మొట్టమొదటిసారి కర్నూలులో ఈ సదస్సు జరుగుతుంది. దక్షిణ భారతదేశ సదస్సు, సైకాట్రిస్ట్ మానసిక వైద్యుల సదస్సు. మా థీమ్ ఏమంటే, ఈ కాన్ఫరెన్స్ యొక్క థీమ్ ఏమంటే సైకోసోమాటిక్ మెడిసిన్, అంటే balancing the complexities and inter intricacies of mind and soma. మనస్సు శరీరం ఈ మధ్య కలయిక వల్ల వచ్చే మానసిక రుగ్మతల గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేయడానికి ఈ సదస్సు ఏర్పరిచినాము. ఈ సదస్సుకు మన దక్షిణ భారతదేశం యొక్క ఐదు ఐదు స్టేట్స్ అంటే తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మలయాళం, కేరళ, ఈ ఐదు స్టేట్స్ నుంచి మంచి మంచి అనుభవజ్ఞులైన మానసిక వైద్యులు వచ్చారు ఇక్కడికి. సిఎంసి వెల్లూరు కానీ, లేకపోతే నిమ్హాన్స్ బెంగళూరు కానీ, లేకపోతే విజయ నిమ్హాన్స్ బెంగళూరు, తర్వాత సిఎంసి వెల్లూరు, తర్వాత విశాఖపట్నం ఆంధ్ర మెడికల్ కాలేజీ, తర్వాత మంగళగిరి ఉండే ఎయిమ్స్ కాలేజ్ నుంచి మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ అంతా వచ్చారు, సైకాట్రిస్ట్ అందరూ. మనం మా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సైకోసోమాటిక్ మెడిసిన్. కొన్ని శారీరక రుగ్మతలు మానసిక ఒత్తిడి వల్ల వచ్చే వ్యాధులు చాలా ఉన్నాయి. తీవ్రమైన మానసిక ఒత్తిడి వల్ల వచ్చే వ్యాధులు ఏమంటే పెప్టిక్ అల్సర్, కడుపులో పుండు, తర్వాత బీపీ ఎక్కువ కావడము, ఆస్మా రావడము, కొన్ని ఒళ్ళు నొప్పులు రావడము, తలనొప్పి రావడము, తర్వాత ఇలాంటి జబ్బులు, కొన్ని కీళ్ళ నొప్పులు, చర్మవ్యాధి నొప్పులు, చర్మవ్యాధి జబ్బులు అంటే సోరియాసిస్, ఇలాంటి జబ్బులు ఎన్నెన్నో వస్తాయి ఈ ఒత్తిడి వల్ల. మానసిక ఒత్తిడి పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ బాడీలో రక్తంలో కార్టిసాల్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. కార్టిసాల్ లెవెల్స్ ఎక్కువ కావడం వల్ల బా ఇమ్యూనిటీ అంటే బా శరీర నిరోధక శక్తి తగ్గిపో తగ్గిపోవడం వల్ల ఇలాంటి జబ్బులు చాలా వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి కేసు మనం చాలా చాలా చూస్తుంటాం మా మన ప్రాక్టీస్లో. ఇలాంటి వ్యా కేసులను, ఇలాంటి వ్యాధులను ఎలా గుర్తించాలి, వారికి ఎలాంటి మంచి వైద్యం అందించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ సదస్సు ఏర్పరిచినాము.
ఈ సదస్సులో మేము ఇంకోటి ఇంకో టాపిక్ కూడా డిస్కస్ చేస్తున్నాం. అంటే గట్ బ్రెయిన్ యాక్సిస్. అంటే మన ప్రేగుల్లో చిన్న పేగు కానీ పెద్ద పేగు కానీ దాంట్లో కొన్ని మైక్రోబయోటా, కొన్ని సూక్ష్మజీవులు ఉంటాయి, బ్యా బ్యాక్టీరియా. దా దాంట్లో మంచి సూక్ష్మజీవులు ఉండొచ్చు, చెడు సూక్ష్మజీవులు ఉండొచ్చు. మంచి సూక్ష్మజీవుల నుంచి మనకు కొన్ని న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటే సెరోటోనిన్ కావచ్చు, డోపమిన్ కావచ్చు, ఎక్కువ ఉత్పత్తి కావడం వల్ల ఇవి బ్రెయిన్కు చేరి మన మైండ్, మన ఆలోచన చేసే విధానము దీన్ని బాగా క్రమంలో ఉంచుతాయి. మన తినే ఆహారంలో లోపాలు ఉండడం వల్ల ఈ మంచి బ్యాక్టీరియా తగ్గిపోయి అనేక రకమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఎలాంటివంటే యాంగ్జైటీ, ఆతృత, ఆందోళన, డిప్రెషన్, స్కిజోఫ్రీనియా, ఆటిజం, చిన్నపిల్లలు వచ్చే ఆటిజం, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. సో ఇది కొత్త కాన్సెప్ట్ గట్ బ్రెయిన్ యాక్సిస్ అనేది. సో దీని మీద కూడా చర్చించ జరుగుతున్న చర్చిస్తున్నాం ఈరోజు మేము. తర్వాత కొన్ని మెడికల్ అన్ఎక్స్ప్లెయిన్డ్ సిమ్టమ్స్ అంటే చాలామంది పే పేషెంట్స్ తలనొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, ఈ ఈపు నొప్పి ఈపు నొప్పి ఇలాంటి చాలామంది వస్తున్నారు పేషెంట్స్. వీళ్ళకు ఈ ఆస్మా, వీటికి ఎన్ని పరీక్షలు పరీక్షలు స్కానింగ్ కానీ, ఎక్స్రే కానీ, రక్త పరీక్ష కానీ ఎన్ని చేసిన దాంట్లో ఏమాత్రం జబ్బు ఉన్నట్టు కనిపించదు మనకు. సో అలాంటి వారికి అనెక్స్ మెడికల్ అన్ఎక్స్ప్లెయిన్డ్ సిమ్టమ్స్ అంటే ఈ వైద్యపరంగా ఏం ఏదో ఏ జబ్బు లేదని అనిపిస్తుంది, కానీ వాళ్ళకి జ నొప్పులు వస్తున్నాయి, తలనొప్పి కానీ నడునొప్పి కానీ వస్తున్నవి. వా వారికి ఎందుకంటే రావడము కొన్ని మానసిక ఒత్తిడి ఉంటుంది వాళ్ళు. ఆ మానసిక ఒత్తిడి కనుక్కొని ఆ మానసిక ఒత్తిడితో ట్రీట్మెంట్తో పాటు శారీరక వైద్యం కూడా అందించాలి. అందిస్తే వాళ్ళు వాళ్ళ ఉన్న ఈ బాధ నుంచి నివృత్తి పొందుతారు. సో లయజన్ సైకాట్రీ అని దాని మీద కూడా ఈరోజు చర్చిస్తాం. లయజన్ సైకాట్రీ అంటే మానసిక వైద్యులు, శారీరక వైద్యులు ఇద్దరు కలిసి ఈ ఈ బా ఈ బాధితులకు ఈ బాధితులు సఫర్ అయ్యే వ్యక్తులకు ఎలాంటి వైద్యం అందించాలా అనేది దీని మీద చిన్నగా అధ్యయనం చేయడం జరుగుతుంది. అంటే సపోజ్ డయాబెటీస్, చక్కెర వ్యాధి ఉంది. చక్కెర వ్యాధి మానసిక ఒత్తిడి వల్ల రావచ్చు, లేదా చక్కెర వ్యాధి ఉన్న వాళ్ళకు మా డిప్రెషన్ రావచ్చు. సో దీనికి మానసిక ఒత్తిడి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఆ పేషెంట్ ఇప్పుడు నిర్లిప్తత, బాధ, దిగులుతో ఉండి మనం ఇచ్చే మందు సరిగా వాడరు అతను. అతనికి డిప్రెషన్ మానసిక ఒత్తిడి నుంచి వచ్చే వస్తుందనే జ్ఞానం లేదు, అతనికి అవగాహన లేదు, మన మందు సరిగా వాడు. సో ఈ చక్కెర వ్యాధి డయాబెటీస్ కంట్రోల్ కాదు. సో మానసిక ఒత్తిడికి ట్రీట్మెంట్ ఇస్తే కానీ డిప్రెషన్ తగ్గదు. ఇలాగ చాలా చాలా జబ్బులు ఉన్నాయి. సోరియాసిస్, స్కిన్ జబ్బులు ఉన్నాయి, సోరియాసిస్ దానికి కూడా ముందు మానసిక ఒత్తిడికి తగిన మందులు ఇస్తే ఆ తర్వాత సోరియాసిస్ ఇచ్చే మందులు ఇస్తే తగ్గిపోతుంది. పెప్టిక్ అల్సర్, కడుపులో పుండు అంటాము, ఇది చాలా చాలా చూస్తుంటాం మేము. టెన్షన్ టెన్షన్ వల్ల వస్తుంది, ఒత్తిడి నుంచి వస్తుంది ఈ పెప్టిక్ అల్సర్. సో ఒత్తిడి తగ్గించి ఆ తర్వాత ఆ గ్యాస్ ట్రబుల్ తగ్గ తగిన మందులు ఇవ్వాలి. సో మానసిక వైద్యులు పొందే అవకాశం లేదు. సో ఈ విధంగా లైజన్ సైకాట్రిస్టులు, మానసిక వైద్యులు, శారీరక వైద్యులు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కావచ్చు, ఫిజిషియన్స్ కావచ్చు, ఎండోక్రినాలజిస్ట్ కావచ్చు, థైరాయిడ్ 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 డాక్టర్స్ కావచ్చు, ఇది కూడా మానసిక ఒత్తిడి నుంచి వస్తుంది, మానసిక ఒత్తిడి నుంచి. సో వీళ్ళంతా ఎలా కలిసి పనిచేయాలి, ఇట్లా లైజన్స్ ఇట్లా కలిసి పనిచేసేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఇబ్బందులు ఎలా తొలగించుకోవాలి, దీని మీద క్షుణ్ణంగా చర్చించడం జరుగుతుంది. రేపు వచ్చేసి లాస్ట్ టాపిక్ మన డాక్టర్ ఇంద్రరామ సుబ్బారెడ్డి, చాలా ప్రముఖ మానసిక వైద్యులు విజయవాడలో. సార్ వచ్చేసి ఒక మంచి టాపిక్ మీద ఉపన్యాసం ఇవ్వబోతున్నారు. అంటే పాల్ పాలిటిక్స్ పొలిటీషియన్స్ అండ్ సైకాట్రీ, అంటే రాజకీయాలు, రాజకీయ నాయకులు, మా మానసిక ఒత్తిడి, దీని మీద సార్ మంచి ఉపన్యాసం ఇవ్వబోతున్నారు. ఈ మధ్యకాలం మనం చూస్తుంటాము రాజకీయ నాయకులు చాలా ఒత్తిడిలో లోనవుతున్నారు. చాలా ఒత్తిడిలో లోనవడం వల్ల వాళ్ళు ఆత్మహత్య, డిప్రెషన్, తద్వారా ఆత్మహత్య చేసుకుంటున్నారు. మొన్న చూసాము తమిళనాడులో ఒక ఎమ్మెల్యే అతను టికెట్ రాలేదని సూసైడ్ చేసేసుకున్నాడు. కొందరు కొందరు వచ్చేసి వాళ్ళు గెలవకపోతే చాలా అసాంఘిక కార్యక్రమాలు లోనవుతారు. దీంతో వాళ్ళకు నష్టము, వాళ్ళ కుటుంబ సభ్యులకు నష్టము, సంఘానికి నష్టం, సొసైటీకి నష్టం. సో ఈ మానసిక ఈ రాజకీయ నాయకులు కూడా ఈ మంచి మానసిక వైద్యులతో చర్చించి వాళ్ళ వాళ్ళ ఇచ్చే అవగా అడ్వైజ్, సలహాల ప్రకారం పాటిస్తే ఇలా ఆత్మహత్య చేసుకునే అవకాశం ఉండదు, మన సంఘం కూడా బాగుపడుతుంది. సో ఈ ఈ ఇలాంటి టాపిక్స్ ఈరోజు మేము చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేయకపోతున్నాం. ఈ సైకోసోమాటిక్ డిజార్డర్స్కు సైకలాజికల్ ట్రీట్మెంట్ అంటే మా మనోచికిత్స మనోచికిత్స ద్వారా వైద్యం చేస్తాము. కొన్ని మంచి మందులు ఉన్నాయి, ఫార్మకోథెరపీ, మంచి మందుల నుంచి కూడా వైద్యం చేస్తాము. ఇలాంటి కొత్త కొత్త మందులు, కొత్త కొత్త మనోచికిత్స వైద్యం ఏమున్నాయి అనే అంశం మీద ఈరోజు చర్చించబోతున్నాము.
Thank you sir.
Psychiatrist, నేను మానసిక వైద్యులు, ఎల్లాదిపల్లిలో ప్రాక్టీస్ చేస్తుంటాను. నేను కర్నూలు సైకాట్రిస్ట్ సొసైటీ ప్రెసిడెంట్ ఉన్నాను. నేను త్రీ మూడు సంవత్సరాల కింద మన ఏపీ స్టేట్ దానికి ప్రెసిడెంట్ ఉన్నాను. నేను ఈ ఆర్గనైజింగ్ కమిటీకి నేను చైర్మన్. నేను thank you.
Thank you. Thank you thank you.
మొట్టమొదటిసారిగా దక్షిణ భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి మానసిక వైద్యులను పిలిచి ఇక్కడ సదస్సు చేయడం జరుగుతుంది. ఈ సదస్సులో ముఖ్యంగా మేము ఏమంటే మనసు, శరీరము, దానికి సంబంధించిన సంబంధాలు, ఒకవేళ మనకు మానసిక ఒత్తిడి కలిగితే శరీరంలో ఎటువంటి బాధలు వస్తాయి, అదే శరీరంలో ఎటువంటి జబ్బులు వచ్చినప్పుడు మానసికంగా ఎట్లా బాధలు వస్తాయి, ఇటువంటి వాటి గురించి మేము డిస్కస్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మానసికంగా మనలో ఎక్కువ ఒత్తిడి, దీర్ఘకాలమైన ఒత్తిడి ఉందనుకోండి, అది మనలో ఉండే హార్మోన్ వ్యవస్థను కానీ, నాడీ వ్యవస్థను కానీ, లేకపోతే మనలో ఉండే రోగనిరోధక శక్తిని కానీ పూర్తిగా దెబ్బతీసి మన శరీరంలో రకరకాల వ్యాధులు అంటే బీపీ కానీ, షుగర్ కానీ, కడుపులో అల్సర్లు కానీ, చర్మం మీద వ్యాధులు కానీ, తలనొప్పులు కానీ, రకరకాలమైన బాధలు మనకి ఈ మానసిక ఒత్తిడి వల్ల జరుగుతుంటాయి. కాకపోతే అవి ఆ లక్షణాలన్నీ రకరకాల జబ్బులు కనిపించడం వల్ల పేషెంట్లు రకరకాల డాక్టర్లకు పోయి ఏం ఇన్వెస్టిగేషన్, ఏం పరీక్షలు చేసినా ఏమీ తేలకపోవడం వల్ల చాలా నిరాశకు గురవుతుంటారు. కానీ మనము కేవలము దానికి మందులతో వైద్యమే చేయటం కాకుండా దానికి ఉన్న మానసికమైన కారణం ఏంటి, మానసిక ఒత్తిడికి కారణం ఏంటి, దాన్ని పూర్తిగా తెలుసుకొని ఆ ఒత్తిడిని కానీ మనం నయం చేయగలిగితే ఇటువంటి వ్యాధుల్ని కూడా మనం చాలా వరకు నయం చేయవచ్చు. ఇటువంటి అంశం మీద మనం డిస్కస్ చేయడానికి మనకి నిమ్హాన్స్ బెంగళూరు నుంచి, సిఎంసి వెల్లూరు నుంచి, ఎయిమ్స్ విజయవాడ నుంచి, వైజాగ్ మన ఆంధ్ర మెడికల్ కాలేజ్ నుంచి, ఇట్లా రకరకాల దేశంలోని అత్యుత్తమైన వైద్య మెడికల్ కాలేజ్ నుంచి మన కర్నూలు డాక్టర్లు వచ్చారు. దాదాపు మూడు వందల మంది డెలిగేట్స్ వచ్చారు. అందరూ దాని గురించి ఈ రెండు రోజులు దాని గురించి మేము డిస్కస్ చేయడం జరుగుతుంది. నుంచి మానసిక వైద్యులు అటెండ్ అయ్యారు, ఈరోజు హాజరయ్యారు. దీంట్లో ముఖ్యంగా మేము మనసుకి శరీరానికి ఉన్న సంబంధము, మనసులో ఉండే దీర్ఘకాలికమైన ఒత్తిడి, దాని దానివల్ల వచ్చే నష్టాలు.